Welcome to RRR news Telangana.
కష్టజీవుల రాజ్యం కోసం పరితపించి పీడిత ప్రజల కోసం పోరాడి అమరులైన గడ్కోల్ అమరవీరులను స్మరిస్తూ సీపీఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో మండల స్థాయి క్రీడా పోటీలను నిర్వహిస్తున్నట్లు సీపీఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ అన్నారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని గడ్కోల్ గ్రామంలో నేడు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ గడ్కోల్ గ్రామం విప్లవ ఉద్యమాలకు కేంద్ర బిందువుగా నిలిచిందన్నారు. పెత్తందారుల దోపిడీని ప్రజల్ని సమీకరించి పోరాడిన దాంట్లో గడ్కోల్ అగ్రగామిగా నిలబడ్డదన్నారు. గడ్కోల్ గ్రామంలో ప్రజల్లో నిలబడి అనేక మంది కామ్రేడ్స్ పోరాడిన చరిత్ర ఉందన్నారు. ముఖ్యంగా కామ్రేడ్లు ఎల్లన్న, ముల్గు రాజేందర్, మాదాపురం నడిపి రాజాగౌడ్, అన్నందాస్ నర్సయ్య, ఒడెం లక్ష్మణ్లు మండలంలో అనేక పోరాటాల్లో అగ్రభాగాన నిలబడి పోరాడారని అన్నారు. ఒకవైపు అతివాదం, మితవాదం, అవకాశవాదం లాంటి అన్ని విధాలను తిప్పికొట్టి సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ రాజకీయాలను ముందుకు తీసుకువెళ్ళటానికి ముందు నిలిచారన్నారు. అలాంటి అమరుల స్మారకార్థం సిరికొండ మండలంలోని గడ్కోల్ గ్రామంలో ఈ నెల 15, 16 తేదీలో మండల స్థాయి కబడ్డీ, వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఇట్టి పోటీల్లో ప్రథమ, ద్వితీయ బహుమతులతో పాటు క్రీడల్లో ప్రతిభ కనపరిచిన క్రీడాకారులకు ప్రత్యేక జ్ఞాపికలను అందించడం జరుగుతోందని అన్నారు. వాలీబాల్ మరియు కబడ్డీ పోటీలో ప్రథమ బహుమతితో పాటు 5,000 నగదు, ద్వితీయ బహుమతితో పాటు 3,000 నగదును అందచేయడం జరుగుతోందన్నారు. గడ్కోల్ అమరవీరుల స్మారక క్రీడలను క్రీడాకారులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్లైన్ ఆర్మూర్ డివిజన్ నాయకులు are Damodar, B Babanna, G Saireddy, మండల నాయకులు E Ramesh, M Limbadri, B Kishore, Anees, S Kishore, K Ashish, B sarpanch తదితరులు పాల్గొన్నారు. RRR news reporter M Rajeshwar, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
ఉద్యమానికి, విప్లవ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి సిరికొండ మండలం గడ్కోల్ గ్రామానికి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి స్థితిని గత 50 సంవత్సరాలుగా అనేక విప్లవ ఉద్యమాలలో చాలా క్రియాశీలకంగా పాల్గొన్నటువంటి గడ్కోల్ గ్రామం నుంచి ఈ ప్రాంతంలో రైతు కూలి ఉద్యమాల్లో పనిచేసి విప్లవ పార్టీలో సిపిఐఎంఎల్ ప్రజాపందాలో పనిచేసినటువంటి అమరవీరులు కామ్రేడ్స్గా ఉన్నటువంటి కామ్రేడ్ పిట్ల ఎల్లన్న గడ్కోల్ గ్రామానికి చెందినటువంటి వాడు, అన్నందాస్ నర్సయ్య, ఎంఎన్ రాజాగౌడ్ మాజీ సర్పంచ్, వడ్డెం లక్ష్మణ్, వీరితో పాటు వాళ్ళ వారసత్వంగా వచ్చి విప్లవ రాజకీయాల్లో తను కూడా పనిచేసి ఇటీవల కాలంలో మరణించినటువంటి సిరికొండ వాస్తవ్యుడు ములుగు రాజేందర్, కామ్రేడ్ ములుగు రాజేందర్, ఈ ఐదుగురు అమరవీరులు సిరికొండ మండలంలో, ఈ ప్రాంత రాజకీయాల్లో, భీమ్గల్ పాత తాలూకాలో అన్ని గ్రామాల్లో రైతు కూలి ఉద్యమాల్లో వారి విలువైనటువంటి జీవితం మొత్తం ప్రజలకు శక్తి మేరకు వాళ్ళు ఉపయోగించినటువంటి కామ్రేడ్స్ని సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్లైన్ స్మారకం చేసుకోవాలని, జ్ఞాపకం చేసుకోవాలని వారి స్మారకార్థం ఈ సిరికొండ మండల స్థాయి క్రీడల్ని గడ్కోల్ గ్రామ కృషి, వాళ్ళ జీవితంలో వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి సమయాన్ని, స్పిరిట్ని పంచిపెట్టడానికి ఒక అవకాశంగా సిపిఐఎంఎల్ మండల కమిటీ, ప్రజాపంథ మండల కమిటీ భావిస్తున్నది. ఈ 16, 17లో జరిగేటటువంటి కబడ్డీ వాలీబాల్ క్రీడల్ని అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి మేము ప్రజలకు, క్రీడాకారులకు, యువతకు పిలుపునిస్తా ఉన్నాం.